నమస్కారం, ప్రజా టీవీకి స్వాగతం. నేటి ముఖ్యాంశం. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు నేడు కదిరి పట్టణంలో వైసీపీ నేత సాదత్ అలీ నివాసంలో వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
పెద్దిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్. జై జగన్.
మా ఫోటోస్ అనుకుంది పక్కన పక్కనే కదా, పక్కన.
అందరికి పెట్టున్నా సల్మాన్.
సల్మాన్ ఇచ్చే, అందరికి ఇచ్చే. మీరు పెట్టండి.
నువ్వు పెట్టు, బాగా నువ్వు నాయకు.
పెట్టు గద్దాలు.
మాట్లాడు, ఒక నిమిషం మాట్లాడు.
సల్మాన్.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు మరి ఎంతో అట్టహాసంగా ఆరంగంగా కదిరిపట్టణంలో జరుగుతున్నాయి నేడు. ఈ కార్యక్రమంలో మన వైఎస్ఆర్సీపీ నాయకులు సల్మాన్ ఆధ్వర్యంలో, సాదత్ అలీ ఖాన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా ఘనంగా అందరూ కూడా జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా సాదత్ అలీ గారికి, సల్మాన్కు మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే మరి ఈ రోజున మన జీడిపి రేట్ అంటే మీకు అన్ని తెలిసి ఉంటుంది. వ్యాపారాలు కానీ బిజినెస్ కానీ ఏదైనా సరే ఎంతో అభివృద్ధి చెందుతున్న, ఎన్నో సంక్షేమ ఫలాలు పేద వారని లేకుండా చేయాలని చెప్పేసి జగన్ గారి సంకల్పం. మరి అదేవిధంగా ఈయనకి ఇంకా ఎన్నో ఆరోగ్యాలు బాగుండి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ను నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్తారని చెప్పేసి ఈ జన్మదినం సందర్భంగా మన కాద్రి లక్ష్మీనరసింహస్వామిని, మరి అదేవిధంగా నానా దర్గాని కానీ చర్చిల్లో కానీ ప్రార్థనలు చేసి ఇంకా 30 సంవత్సరాలు కంటిన్యూగా ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి, అప్పుడే నిజమైన జన్మదిన కానుక అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆయనకు ఆరోగ్యాలు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నువ్వు మాట్లాడదురా.
సార్, మేము మాట్లాడతాం.
ఎవరు మాట్లాడరు, మాట్లాడు బాలయ్య,
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ కేకే ట్రేడర్స్ వారు ఏర్పాటు చేసిన ఇక్కడికి వచ్చిన వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు అందరికీ నమస్కారం.
అందరూ మాట్లాడతారు. ఏమి మనం కార్యక్రమం
మీకు తెలుసు, దమ్ము ధైర్యం ఉండే మన నాయకుడు ఎవరు అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి అని మీకు మనసా వాచా చెప్తున్నాను. ఇప్పటికి నవరత్నాలు పెట్టి సంక్షేమ పథకాలు 90% అయిపోచేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి అని మీకు చెప్తున్నాను.
హాయ్ బాబు,
ఇంకా నవరత్నాలు 10% మాత్రమే ఉంది, యాక్చువల్గా 90% అయిపోయింది. ఇంకా రాబోయే కాలానికి కూడా ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ జన్మదినం నుంచి ఈ రోజు నాంది ఎలక్షన్ కూడా 3-4 నెలలు ఉన్నాయి. కాబట్టి మన వైసీపీ నాయకులంతా ఖచ్చితంగా అందరూ ఒకటే ఏకమై ఐకమత్యంతో ఉండి మరలా మరలా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు.
నమస్తే
ఆయన సంక్షేమ పథకాలే ఆయన శ్రీరామ రక్ష అని మరి మరి మీకు తెలియజేస్తున్నాను.
సార్. మాట్లాడినా
డిసెంబర్ 21న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సాతన్న గారి ఆధ్వర్యంలో ఆయన ఆఫీసు నందు ఘనంగా కేక్ కట్ చేసి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు ఇక్కడ పాల్గొనేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక మాట అడిగి, అందుకే ముందు మీరు అడిగి చూసి సీఎం విష్ణు ఓకే అంటేనే ప్రొసీడ్ అవుతాము.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మరిన్ని పుట్టినరోజులు ఘనంగా జరుపుకోవాలని కోరుతూ ఈ ముఖ్యమంత్రి పదవిలోనే ఆయన అన్ని పుట్టినరోజులు ఇది చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
తీసుకురమ్మని సీఎం జగన్మోహన్ రెడ్డి వేడుకల్లో ఉన్నాను, ఫోన్ ఎత్తాను.
1 minute మాట్లాడండి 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 మాట్లాడేవాళ్ళు.
పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిందే పేరు పేరున ధన్యవాదాలు వైసీపీ నాయకులందరికీ. నేను చెప్పడం ఏమంటే, చెప్పిండేదే నెరవేర్చినాడు జగన్మోహన్ రెడ్డి. కులం లేదు, మతం లేదు, పార్టీ తుల్లా ఎన్ని వాగ్దానాలు చేసింటే అన్నీ కూడా సాధించినాడు. 30 సంవత్సరాల ఏగ్రీయంగా ముఖ్యమంత్రిగా ఉండాల్సిన వాడే ఉంటాడు కూడా. ప్రతి ఒక్క కార్యకర్త దమ్ము ఉండి ధైర్యం ఉండి మేము ఇది చేసినామని ఊర్లో తిరుగుతాను. ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ ఉన్న ఇదిలో జన్మభూమి అధ్యక్షులను 5 మందిని జన్మభూమి కమిటీలు మాత్రమే సంతకం పెడితేనే వాళ్ళకి ఏ పని అయినా జరుగుతుంది. ఇప్పుడు అన్ని పనులు కూడా సచివాలయం ద్వారా తను ఇంటింటికి మనకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ప్రతి వాలంటీర్ మీ ఇంటి దగ్గర ఏం జరుగుతుంది, ఏ బజార్లో ఏముంది అని కూడా మాట్లాడగలిగే ఇదిలో ఉంది. పార్టీ దూల్లా, కులము దూల్లా, నేను మంచి చేసింటేనే నాకు ఓట్లు అయింది అనే సందర్భంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. దీన్ని అందరికీ సెలవు తీసుకున్నాను.
మాట్లాడు భయ్యా.
2 నిమిషాలు మాట్లాడాలా?
తూకంగా మాట్లాడు. లేదు లేదు, మాట్లాడే.
పరిచయం చేసుకో.
వైసీపీ కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా సాదతన్న ఆఫీసులో కేక్ కటింగ్ పెట్టాము. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి లాంటి సీఎం రావడం నిజంగా మనం ఏనాడో చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంతవరకు చాలా మంది సీఎంలు చూసింటారు. రాజశేఖర రెడ్డి తర్వాత మళ్ళీ ప్రజానాయకుడు ఎవరంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. తండ్రికి మించిన కొడుకుగా ఆయన చేస్తున్న సేవలు ఈ రాష్ట్రం ఎప్పుడూ ఏనాడు మరవలేనిది, మరవకూడదు కూడా. ఖచ్చితంగా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మన రాష్ట్ర సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకుంటాము. ఇప్పుడే కాదు, రాబోయే 30 ఏళ్లు కూడా మన రాష్ట్రానికి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ.